ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, భవనాశ పుట్టపర్తి పురీశ జయ జయ శివశంకర హే జగదీశ మృత్యుంజయ హిమశైల గిరీశ మోహనకర మన మోహ వినాశ జ్యోతి ప్రకాశ సత్య సాయీశ జయ శివశంకర హే పరమేశ. ఈ భజన పాట యొక్క భావం ఏమంటే, పుట్టపర్తి నివాసి అయిన శ్రీ సత్యసాయి, మీరు మమ్మలను జనన మరణ చక్రము నుండి తొలగిస్తారు. విశ్వాధిపతి అయిన సాయి శంకరుని మహిమ అనంతమైనది. హే మృత్యుంజయ, మీరు మంచుతో కప్పబడిన పర్వతంపై నివసిస్తూ మంత్రముగ్ధుల వల్లే మాలోని మాయను నాశనం చేసి మనస్సు యొక్క అనుబంధాన్ని తొలగిస్తారు. మీరు ప్రకాశముతో నిండి ఉన్నారు. జై సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావరాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
భవనాశా పుట్టపర్తి పురీశా
భవనాశా పుట్టపర్తి పురీశా
జయ శివ శంకర హే పరమేశ
జయ శివ శంకర హే పరమేశ
భవనాశా పుట్టపర్తి పురీశా
భవనాశా పుట్టపర్తి పురీశా
మృత్యుంజయ హేమశైలగిరీశ
మృత్యుంజయ హిమశైలగిరీశ
మోహనకర మన మోహ వినాశ
మోహనకర మన మోహ వినాశ
జ్యోతి ప్రకాశ సత్య సాయిష
జ్యోతి ప్రకాశ సత్య సాయిష
జయ శివ శంకర హే పరమేశ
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 భవనాశా
పుట్టపర్తి పురీశ.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.